డబ్బు వస్తే చాలు ఇటు సినిమా వాళ్ళైనా TV Serial వాళ్ళైనా ఎలాంటి కథనైనా తెరపైకి ఎక్కిస్తున్నారు సిగ్గు ఎగ్గు లేకుండా. అప్పుడప్పుడు కొన్ని సామాజిక సేవా సంస్థలు అసాంఘిక రీతిలో ఉన్న చిత్రాలను నిరోధించాలని గొంతు చించుకొని అరిస్తే వాటిని సినిమాలాగే చూడాలి తప్పితే మరో రకంగా చూడకూడదంటూ ఓ కలర్ పూసేసి చేతులు దులుపుకుంటున్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా నీవు చదువుకున్నోడివి, పోగా విచక్షణ తెలిసిన తెలివున్నోడివి, నీకు తెలుస్తుంది దేన్ని ఎలా చూడాలో. మరి మామూలు వారి పరిస్థితి ఏంటనేది ఇక్కడ వదిలేస్తున్నారు. అది సినిమా అయినా TV Serial అయినా ప్రజలపై ప్రభావం ఉంటుందనేది బహిరంగ సత్యం. అలాంటప్పుడు ఒక సినిమా లేదా ఒక సీరియల్ చేస్తున్నప్పుడు ఒక వ్యక్తిపై చెడు ప్రభావం చూపిస్తుందని తెలిసి ఎందుకు ఇలాంటి చెత్త సీరియల్స్ చేస్తున్నారనేదే ఇక్కడ ప్రశ్న. ఎందుకంటే మీకు కావాల్సింది పీఆర్పీ రేటు, దాంతో కుప్పలు తెప్పలుగా డబ్బు సంపాదించడమే మీ లక్ష్యం. కానీ ఈ సీరియల్ చూసి ఒక వ్యక్తి తప్పుదారి పడితే అందుకు బాధ్యత ఎవరిది అనేది ఇక్కడ సమాధానం లేని ప్రశ్న. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా అయితే ఇంతవరకు బాగానే ఉన్నా సీరియల్స్ తీస్తున్న వారి పిల్లలు కూడా ఇవి చూసి చెడు మార్గంలో పడితే గాని వీరిలో మార్పు రాదనుకుంటా. ఇదంతా ఎందుకంటే విభిన్న కథాంశం అన్న పేరుతో మరీ వికృతమైన సబ్జెక్ట్స్ వస్తున్నారు కొంతమంది నిర్మాతలు. మరీ హద్దు మీరిన కథా వస్తువులు కావటం ఇంకా దారుణంగా ఉంది. ప్రస్తుతం ప్రసారమవుతున్న హిందీ సీరియల్ pehredaar piya ki అనే సీరియల్పై కేంద్ర జౌళి శాఖ, సమాచార ప్రసారాల శాఖ మంత్రి స్మృతి ఇరానీకి ఓ వ్యక్తి ఇప్పటికే కంప్లైంట్ చేశాడు. మరీ ప్రైమ్ టైంలో వస్తున్న ఈ సీరియల్ వల్ల పిల్లల ఆలోచన విధానాలు మార్చే విధంగా ఉందని ఆ కంప్లైంట్లో పేర్కొన్నారు. ఇప్పటికే ఈ కంప్లైంట్పై ముప్పై ఆరు వేల మందికి పైగా సంతకాలు చేశారంటే ఈ సీరియల్ ఎంత చెడు ప్రభావం చూపించే అవకాశాలున్నాయో ఇట్టే అర్థమవుతుంది. ఇంకా ఈ కంప్లైంట్పై సంతకాలు చేస్తూనే ఉన్నారు. ఈ సీరియల్లో అనివార్య కారణాల వల్ల కేవలం పదేళ్ల వయసున్న బాలుడు పంతొమ్మిదేళ్ల వయసున్న యువతిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుందట. ఆ బాలుడు ఆ అమ్మాయి నుదుటిన బొట్టు పెట్టడం, తనను ప్రేమిస్తున్నానని పదే పదే చెప్పడం వంటి సన్నివేశాలు ఇందులో ఉన్నాయి. ఈ సీరియల్ ప్రారంభానికి ముందే వచ్చిన ఈ ప్రోమోలపై చాలామంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.